Hi friends, welcome to Amaravati ముచ్చట్లు. ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hello friends, welcome to Amaravati ముచ్చట్లు. మనం వచ్చేసి ఇప్పుడు అమరావతిలో ఈ ఐకానిక్ టవర్స్ కి సంబంధించి అప్డేట్ ఇవ్వమని చెప్పి కామెంట్స్ అయితే పెడుతున్నారు. అయితే మనమైతే వచ్చామన్నమాట. ఇప్పుడు మనం ఇక్కడ పనులు ఎలా జరుగుతుంది ఏంటన్నది అన్నది మీకైతే చూపిస్తాను. వీడియో పూర్తిగా చూడటానికి ప్రయత్నించండి. ఒక లైక్ అయితే ఇచ్చి ఈ వీడియోలోకి వెళ్దాం పదండి. టైం అయితే చూసుకోవచ్చు, జూన్ మూడో తారీఖు రెండు వేల ఇరవై ఐదు, టైం వచ్చేసి పది ఏడు నిమిషాలు అయితే అవుతుంది అనమాట. ఇక్కడ ప్రజెంట్ అయితే పనులు అయితే జరుగుతున్నాయండి. ఒక పక్క డివాటరింగ్ పనులు జరుగుతున్నాయి, అలానే అటు పక్క సైడ్ మొత్తం క్లియర్ అయితే చేసుకుంటున్నారు. మొత్తం చూసుకోవచ్చు మీరు, జేసీబీలు కూడా రెండు అయితే పని చేస్తున్నాయి. అలానే అటు పక్కన కూడా టవర్ ఫోర్ వైపు కూడా పనులు అయితే చేస్తున్నాయి. మీకైతే చూపిస్తాను. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక ముందు ఒక లైక్ అయితే ఇచ్చేసి మీరు వీడియో పూర్తిగా చూడండి. ఇదిగోండి, మనం ఇప్పుడు ఈ టవర్ ఐదు దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఇక్కడైతే ప్రజెంట్ ఒక మోటార్ అయితే ఈ వాటర్ అంతా తోడేస్తున్నారు. మొత్తం అయితే పూర్తి అయితే అయిపోయినట్టేనండి. ఇంకా ఇంకా ఇటు పనులు అయితే జరుగుతున్నాయి. అలానే ఇగో టవర్ నాలుగు వైపు ఎలా ఉన్నది అవి కూడా మీకైతే చూపిస్తాను. లైట్ గా బురద అయితే ఉన్నట్లు మనకి కనిపిస్తుంది. ఇది నిన్నటి దాకా అయితే ఈ మోటార్ అయితే పెట్టి తోడ తోడారంట. మొత్తం అయితే అయిపోయింది, మొత్తం సర్దేస్తున్నారు చూడండి. అలానే అటు కార్మికులు కూడా అయితే ఉన్నారన్నమాట, పని అయితే చేస్తున్నారు. అలానే అటువైపు జేసీబీస్ కూడా ఉన్నాయి, మీకు అటు కూడా వెళ్ళేది చూపిస్తాను ఒకసారి. ఇదిగోండి, ఇటు మా ఈ టవర్ ఐదో వైపు ఎలా ఉందో మీరు చూడొచ్చు. ఇదిగోండి, చూసారు కదా, మొత్తం అటు వెళ్ళటానికి కూడా మొత్తం వేశారు ఇవన్నీ. ఇదిగో లోన వైపు మొత్తం మట్టి కూడా క్లియర్ అయితే చేశారు. అలానే ఇటువైపు నాలుగో టవర్ వైపు అయితే వెళ్ళి మీకైతే చూపిస్తాను ఎలా ఉన్నది అన్నది. ఇదిగోండి, ట్రాక్టర్ కూడా అయితే బయటకైతే వచ్చేస్తుంది అనమాట. వాటర్ అయితే మొత్తం చేసారంట. ఇదిగోండి, ఇటువైపు ఎలా ఉంది అన్నది అయితే మీరు చూడొచ్చు. లోన బురద అయితే ఉంది కదా, ఆ బురదనైతే మొత్తం తొలగిస్తున్నారు ప్రస్తుతం. అలానే టవర్ త్రీ వైపుకు జేసీబీ అయితే లోనకైతే వెళ్ళింది, ఆ బురదను మొత్తం తొలగిస్తుంది అనమాట. ఇదిగో చూసారు కదా, అటు వెళ్దాం ఒకసారి, మీకు కొంచెం క్లియర్గా చూపించడానికి ప్రయత్నిస్తాను. అమరావతిలో ఈ ఐకానిక్ టవర్స్ కి సంబంధించి పనులు కూడా అయితే మొదలు పెట్టేశారండి. అలానే ఇటు సైడు ఈ గోడలకి వైపు అయితే వేసారు చూసారా, ఫ్రేమింగ్ అయితే వేసుకుంటున్నారు ఇంకా పనులు అయితే స్టార్ట్ చేయడం కోసం అని చెప్పని. ఇదిగోండి, అటువైపు వెళ్ళారు, వెళ్ళి మొత్తం అన్ని సెట్ చేస్తున్నారన్నమాట. అటు టవర్ వన్ టవర్ టూ వైపు అయితే ఎలా అయితే ఫ్రేమ్లు సెట్ చేశారో పై వరకు, ఇటువైపు కూడా మొత్తం సెట్ చేస్తున్నారు చూడండి. అలానే ఈ టవర్ త్రీ వైపు మీరు చూడొచ్చు. ఇదిగోండి మొత్తం క్లియర్ అయితే చేశారన్నమాట. చూద్దాం ఒకసారి లోనికి వెళ్ళి. ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, మనం ఇటు లోన్ దాకా అయితే వచ్చామన్నమాట. ఈ బురద బురద మొత్తం అయితే సైడ్కి వేసేసుకున్నారు. ఈ ఫ్రేమ్లు అయితే వేస్తున్నారు అనమాట చూడండి. శుభ్రం చేసుకుంటున్నారు ప్రస్తుతానికి. ఇక చూసారు కదా, ఈ మొత్తం చేసేసుకొని మొన్న వర్షానికి వచ్చినటువంటి నీరు నీరు ఉండటం వల్ల ఇదంతా బురద బురదగా అయితే ఉందన్నమాట. ఇదంతా క్లియర్ చేసుకొని ఈ ఫ్రేమ్లు అయితే పైన ఎక్కించారు. లోన కూడా కొంచెం బురద అయితే ఉంది, అది కూడా క్లియర్ అయితే చేస్తారు. ఇక చూసారు కదా, ఈ రాడ్లు అయితే ఇలా ఉన్నాయి అన్నమాట. బాగా తుప్పు అయితే పట్టేసింది బాగా. ఆ టవర్ త్రీ వైపు వెళ్ళి చూద్దాం. ఈ వీడియోలోనే టవర్ వన్ టవర్ టూ కూడా అయితే మీకు అప్డేట్ ఇస్తాను. టవర్ టూ వైపు త్రీ అన్నమాట. ఫైవ్ అయితే చూసాం కదా, ఇది వచ్చేసి ఫైవ్ది, ఇది వచ్చేసి ఫోర్ టవర్ అనమాట. ఇది వచ్చేసి త్రీ. ఇటువైపు అయితే ఈ జేసీబీ మొత్తం బురదని క్లియర్ చేస్తుంది. ఈ కొంచెం వాటర్ కూడా మొత్తం తోడేస్తారంట. ఇక చూసారు కదా, లోనున్న బురదని మొత్తం క్లియర్ అయితే చేసుకొని ఇలా ఫ్రేమ్లు అయితే వేసారు కదా, ఈ ఫ్రేమ్ సెట్ చేయడం కోసం అని చెప్పి ఇటువైపు ఈ బురదను కూడా క్లియర్ అయితే చేస్తున్నారు. ఇదిగోండి, ఈ నీళ్ళలో నిలిచిపోయిన ఐరన్ ని తుప్పు పట్టినట్లు మొత్తం సైడ్ చేశారు. అలానే ఇటు మొత్తం లెవెల్ చేస్తున్నారు అనమాట ఈ టవర్ త్రీ వైపు. అంతకుముందు ఇటువైపు బురద అయితే ఉండేది, ఆ బురదను కూడా తొలగించేశారు. ఈ ర్యాప్ట్ ఫౌండేషన్ వైపు మొత్తం క్లియర్ అయితే చేసుకున్నారు అనమాట. చూస్తున్నారు కదా, మొత్తం క్లియర్ అయితే చేసుకొని ఇటువైపు మొత్తం క్లియర్ చేస్తున్నారు. ఇదంతా టవర్ త్రీ వైపు అన్నమాట. ఇగో చూడండి, ఇదంతా క్లీన్ చేసుకున్నారు. ఇటు పనిచేసే వాళ్ళు కూడా వెళ్ళటం కోసం అని చెప్పి క్లియర్ చేసుకొని ఇదంతా ఆ లోనున్న తుప్పు పట్టిపోయిన మెటీరియల్ మొత్తం బయట అయితే వేస్తున్నారు. ఇది చూసారు కదా. అలానే ఆ టవర్ వన్ టవర్ టూ దగ్గర కూడా వెళ్ళి మీకు అయితే చూపిస్తాను, పదండి. ఇదిగోండి, మనం వచ్చేసి ఇప్పుడు ఈ iconic tower one tower two దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఇక్కడ మీరు చూసుకుంటే మొత్తం రోడ్ క్లియరెన్స్ అయితే చేసి అలానే ఇటు మ్యాపింగ్ అయితే చేసుకుంటున్నారు. ఇగో ఇటు వెళ్ళటానికి అని చెప్పి ఆ, మొత్తం సరి చేశారనమాట. అలానే మొత్తం ఈ చుట్టూ ఐకానిక్ టవర్ చుట్టూ ఫెన్సింగ్ రావడం కోసం అని చెప్పి జేసీబీలతో మొత్తం క్లియర్ అయితే చేస్తున్నారు. ఇంకా మొత్తం ఈ రేకులతో అయితే మొత్తం చేస్తారన్నమాట. ఇక ఈ కన్స్ట్రక్షన్ జరగడానికి ఈ పనులు అయితే చేస్తున్నారు కాబట్టి ఇంక పనులు అయితే స్టార్ట్ అయినాయి. మీరు చూడొచ్చు, డీవాటరింగ్ కూడా మొత్తం అయితే పూర్తి అయితే చేశారన్నమాట. ఇంకా ఈ ఐకానిక్ టవర్స్ కి సంబంధించి పనులు అయితే స్టార్ట్ అవుతున్నాయండి. ఎప్పటికప్పుడు మీకు అమరావతిలో జరిగే ప్రతి ఒక్క కన్స్ట్రక్షన్ గురించి మీకైతే ఇస్తాను. ఎందుకంటే ఈ ఐకానిక్ టవర్స్ గురించి వీడియో చేయమంటున్నారని చెప్పి మనం అయితే వచ్చి చూపిస్తున్నాం అనమాట. ఇవి చూసారు కదా, ఈ ఫ్రేమ్లన్నీ మొత్తం సెట్ చేసుకున్నారు టవర్ వన్ టవర్ టూ వైపు. అదా ఆ, ఇదండి ఈ వీడియో, చూశారు కదా. మరొక అమరావతి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఇంతవరకు చూసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే అమరావతి ముచ్చట్లని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే చేయండి.